Hey guys, welcome back to Ancient India. ఇవాళ మనం ఒక రాష్ట్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ రాష్ట్రం ఎంతో చరిత్ర కలిగి ఉంది భారతదేశంలోనే. బుద్ధిజం ఇక్కడే పుట్టింది. అశోకరాజ్యం పాలించబడిన నేల కూడా ఇదే. అదే Bihar. Bihar ఒకప్పుడు ఇండియాకి హార్ట్లా ఉండేది. నలంద, విక్రమశిల లాంటి వరల్డ్ క్లాస్ యూనివర్సిటీస్ ఇక్కడే ఉండేవి. ఈవెన్ ఫ్రీడమ్ మూమెంట్లో కూడా Bihar టాప్ రోల్లో ఉంది. కానీ ఇప్పుడు Bihar పరిస్థితి ఏంటి? ఇండియాలో పూరెస్ట్ స్టేట్స్లలో ఒకటైంది Bihar. అసలు ఎందుకు ఇలా అయింది? తప్పు ఎవరిది? సిస్టమ్దా, అక్కడ లీడర్స్దా, లేదా Bihar ప్రజలదా? ఈ వీడియోలో మనం నిజాలు మాట్లాడుకుందాం. కొన్ని కాంట్రవర్షియల్ ట్రూత్స్ కూడా ఉంటాయి. ఇండిపెండెన్స్ తర్వాత బీహార్ని పట్టించుకున్న వారు లేరు. తమిళనాడుకి, మహారాష్ట్రకి, గుజరాత్కి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. కానీ బీహార్ని మాత్రం లేబర్స్ కోసం వాడారు. డెవలప్మెంట్ ఎవరు చేయలేదు. బ్రిటిష్ రూల్లో బీహార్ని లూట్ చేసుకున్నారు. మినరల్స్, లేబర్స్ని తీసుకొని వెళ్ళిపోయారు. కానీ తిరిగి ఏమి ఇవ్వలేదు. ఈవెన్ ఇండిపెండెన్స్ తర్వాత కూడా ఇండియా సేమ్ స్ట్రాటజీ ఫాలో అయింది. బీహార్ని ఒక ఓట్ బ్యాంక్లా చూశారు. కానీ ఎప్పుడు BiharDevelopment కోసం ఎవరు ఆలోచించలేదు. బీహార్కి జస్టిస్ చేయలేదు, కేవలం పాలిటిక్స్ కోసం వాడుకున్నారు. 90స్లో క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ స్టార్ట్ అయ్యాయి. ఎస్, అప్రెస్డ్ క్యాస్ట్కి వాయిస్ ఇచ్చారు, but at what cost? Caste politics and vote bank calculations dominate అయ్యాయి. రిజర్వేషన్స్ మాత్రమే అని చెప్పి రియల్ అప్లిఫ్ట్మెంట్ మాత్రం మర్చిపోయారు. ఈ టైంలో బీహార్లో క్రైమ్ రేట్ అనేది పెరిగింది. లా అండ్ ఆర్డర్ కొలాప్స్ అయ్యాయి. రోడ్స్ లేవు, స్కూల్స్ లేవు, ఇన్వెస్టర్స్ రాలేదు. ప్రైవేట్ కంపెనీస్ Bihar పేరు వినగానే ఇన్వెస్ట్ చేయడానికి వెనకడుగేశాయి. ఏకంగా 20 సంవత్సరాల్లో Bihar ఒక జనరేషన్ ఆఫ్ ప్రోగ్రెస్ని మిస్ అయింది. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది Bihar యువత పక్క స్టేట్స్కి వెళ్ళిపోతున్నారు. ముంబై, హైదరాబాద్ లాంటి సిటీస్లో కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్నారు. పంజాబ్లో వ్యవసాయం చేస్తున్నారు. ఢిల్లీలో క్లీనింగ్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా Bihar యువతే కనిపిస్తారు. ఎందుకంటే బీహార్లో జాబ్స్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అండ్ సపోర్ట్ లేదు. ఇండియా బీహార్ని యూజ్ చేస్తుంది, కానీ ఇన్వెస్ట్ చేయదు. ఒకవేళ ఇన్వెస్ట్ చేసినా అక్కడ లోకల్ గవర్నమెంట్ దాన్ని మిస్యూజ్ చేస్తుంది. టీవీస్లో, మూవీస్లో బీహార్ని బ్యాక్వర్డ్గా చూపిస్తారు. అక్కడ యాక్సెంట్ని కామెడీగా వాడతారు. కానీ ఐఐటి, యూపీఎస్సీ టాపర్స్ Bihar నుంచే వస్తారు. Bihar talent is world class. ఇండియాకి Bihar బ్రెయిన్స్ కావాలి, కానీ అక్కడ ఇమేజ్ ఇంప్రూవ్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. బట్ రోడ్స్ ఇంప్రూవ్ అయ్యాయి, ఎలక్ట్రిసిటీ బెటర్ అయింది, క్రైమ్ రేట్స్ తగ్గాయి. కానీ ఇదే సరిపోదు. ఇయర్స్ ఆఫ్ డ్యామేజ్ రిపేర్ చేయడం అంత ఈజీ కాదు. ఇప్పుడు Bihar ప్రజలు బ్లేమ్ చేయడం ఆపేసి సొల్యూషన్ మీద ఫోకస్ చేయాలి. స్కిల్ డెవలప్మెంట్, యూత్ని ప్రిపేర్ చేయాలి. వాళ్ళకి మినిమం స్కిల్స్ వచ్చేలా వాళ్ళని ట్రైన్ చేయాలి. ఇండస్ట్రీస్, బీహార్లో జాబ్ క్రియేషన్స్ కోసం పాలసీస్ కావాలి. కొత్త ఇండస్ట్రీస్ని స్టార్ట్ చేసి అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ని తగ్గియాలి. క్లీన్ పాలిటిక్స్, క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ని రిజెక్ట్ చేయాలి.
ఓటింగ్ క్యాస్ట్ మీద కాదు, డెవలప్మెంట్ మీద చేయండి. స్టార్టప్స్, మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రినర్స్ని సపోర్ట్ చేయాలి. ఎన్ఆర్ఐ బీహారీస్ని అట్రాక్ట్ చేయాలి ఇన్వెస్ట్మెంట్స్ కోసం. మీడియాని అకౌంటబుల్ చేయాలి, పాజిటివిటీని కూడా చూపించాలి. Bihar is not weak, Bihar is underutilized. India super power అవ్వాలంటే బీహార్ని రేస్ చేయాలి. ఇది Bihar యొక్క ఫైట్ కాదు, ఇది భారత్ యొక్క డ్యూటీ. ఇది ఓన్లీ Bihar కోసమే కాదు, ఇండియాలో ప్రతి స్టేట్ ఈ రూల్స్ని పాటిస్తే India one fine day super పవర్గా మారుతుంది. Let's raise our voice for better Bihar and better India. జై హింద్. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్స్లలో తెలపండి, షేర్ చేయడం మర్చిపోకండి.